Hi viewers, welcome to Savithrigari Vantalu. చాలా రోజుల తర్వాత మళ్ళీ కుకింగ్ ఐటెంకి వచ్చాను. ఈరోజు టొమాటో పచ్చిమిరపకాయలతోటి మామూలు మన రైస్లోకి వేసుకునే, రైసు చపాతీకి వేసుకునే పచ్చడి అనమాట. మామూలుగా మన ఇంట్లో లంచ్కి చపాతీకి రెగ్యులర్గా వేసుకునే రోటి పచ్చడి చెప్తున్నాను. ఇంతకుముందు టొమాటో వంకాయ ఒకటి చెప్పాను. ఇప్పుడు టొమాటో పచ్చిమిరపకాయలతోటి ఎట్లా చేసుకుంటారనేది చూపిస్తాను. వాళ్ళ నేను జస్ట్ ఒక పావు కిలో తీసుకున్నాను. ఒక కాయ రెండు కాయలు తక్కువే ఉండి ఉండొచ్చు, పావు కిలో. ముందు మనం ఏం చేద్దామంటే తిరగమూత వేసేసుకొని పోపు దాంట్లో తీసేసుకుందాం. ఏ గిన్నెలోకి మనం తీసుకోదలుచుకున్న డిష్ అందులోకి తీసుకుందాం. ఎందుకంటే టొమాటోలు వేసాక చేస్తే కలర్ అంతా మారిపోతుంది. ఓకే, నూనె వేడెక్కింది, మనం పోపు వేసుకుందాం. పోపు సామాన్లు ఎప్పుడు నేను చెప్పిన మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఎక్కువ వేయక్కర్లేదు. చింతపండు పులుపు ఉంటుంది కాబట్టి దీంట్లో కూడా కొద్దిగా మెంతులు, ఇంగువ, ఓకే, ఎండుమిర్చి వేసేసి మిగతా పచ్చడి అంతటికి మనం పచ్చిమిర్చి వేస్తాం అనమాట. ఓన్లీ దీంట్లోకే పోపులోకే కొద్దిగా ఎండుమిర్చి వేస్తాం. ఇది వేగాక తీసి పెట్టుకొని అప్పుడు మనం టొమాటాలను వాడ్చుకోవాలి మెత్తగా. ఇప్పుడు తిరమతని ఇందులో తీసేసాను. మనం వేసుకోవటానికి కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది పోపు కన్నా కూడా. ఒక టూ స్పూన్స్ వేసాను. ఇప్పుడు ఇందులోకి టొమాటాలు కాయలు కాయలు కా కూడా వేసుకోవచ్చు. చిన్న కాయలు అయితే కనుక కాయలు కాయలు కూడా పడేయచ్చు, మీకు దానికి అభ్యంతరం లేదు. కొంచెం పెద్ద కాయలు కాబట్టి నేను తొందరగా వాడుతుందని ముక్కలు చేశాను అనమాట. ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసి మనం వాడుకుందాం. కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే కూరలు ఎప్పుడు కూడా ఉప్పు పడితే తొందరగా మగ్గుతుంది అంటారు. అందుకని కూరలోకి ఉప్పును పసుపు వేసుకొని మనం మగ్గించుకుందాము. మగ్గుతుంది, కొంచెం లో ఫ్లేమ్, మరీ హై కాకుండా కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అంటుకుపోకుండా. ఇది కొంచెం మగ్గి మనం ఇట్లా నొక్కితే ప్రెస్ అవ్వాలన్నమాట. అది అట్లా అయ్యే వరకు మగ్గించుకొని అప్పుడు చింతపండును పచ్చిమిరపకాయలు కూడా ఇందులోకే వేసుకుందాం. మగ్గిందేమో చూద్దాము. మగ్గింది చూడండి, ఎంత మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పచ్చిమిరపకాయలు ఒక టెన్ టు ట్వెల్వ్ దాకా వేసాను. కారం తినవచ్చు, ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, కానీ ఇక్కడ మాకు బాగా కారం ఉంటాయి. బాంబేలో పచ్చిమిర్చి చాలా కారం, మనకు ఆంధ్రాతో కంపేర్ చేస్తే నల్లగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి, బట్ చాలా కారం. అందుకని నేను కొద్దిగానే వేసాను. దాంతోపాటు కొద్దిగా చింతపండు పుల్ల లేకుండా తీసుకో. ఇవి వేసేసి ఒక నిమిషం మగ్గనిద్దాము. కారం బట్టి మాత్రం మిరపకాయలు వేసుకోండి అమ్మా. ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకా రెండు కారం కాయలు కాబట్టి వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు ఒక రెండు తగ్గించుకోండి. ఎప్పుడు కూడా అట్లాగే ఉండాలి. మీరు కారం ఒకటి ఉప్పు ఒకటి మీ ఫ్యామిలీకి తగ్గట్టు మీరు వేసుకోవాలి. ఎవరో గ్లాసులతో కొలతలు కప్పులతో కొలతలు చెప్పారని గబగబా వేసేసుకోకండి. మీ అలవాటు ప్రకారం నేను ఎప్పుడు చెప్తాను కదా, చేతికి మనం వేసే ఉప్పుకి కారానికి ఒక దాని వైబ్రేషన్ ఉంటుందన్నమాట. ఆటోమేటిక్గా మనకు తెలిసిపోవాలి. అందుకే చేతితో వేయమంట ఉప్పు ఎప్పుడు కూడా. నేను స్పూన్తో వేయను, మిగతావన్నీ స్పూన్ వాడతా. అయిపోయింది, మగ్గినాయి మిరపకాయలు కూడా మగ్గింది, మెత్తబడిపోయినాయి. ఇట్లా వేస్తే ఏంటంటే మీకు కూర రాదు. విడిగా నూనెలో వేసారనుకోండి, మీకు అలవాటు లేకపోతే, మాకంటే అలవాటు అయిన వాళ్ళం కాబట్టి మాకు కూర రాదు. మీకు కూర వస్తుంది కాబట్టి నూనెలోనే వాష్ చేసుకుంటే మీకు కూర రాదు. ఓకే, ఇక పసుపు వేసుకుందాము. చింతపండు ఏంటంటే మనం ఒక మామిడికాయలో తప్ప అన్నిట్లో చింతపండు వేసుకోవాలమ్మా, నిలవ ఉండదు. మామిడికాయకి చింతపండు లేకపోయినా మామిడికాయతో చేసిన ఏ రెసిపీ అయినా నిలవ ఉంటుంది. మిగతా ఏ రెసిపీస్లోకి కొద్దిగా చింతపండు వేయకపోతే నిలవ ఉండదన్నమాట. ఆల్రెడీ టొమాటోలు పులుపున్నా మనం చింతపండు వేయాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. స్టవ్ ఆఫ్ చేశాను. దీన్ని మనం గ్రైండర్లోకి తీసుకుందాం. మిక్సీలోకి తీసుకున్నాను, దానికి తగ్గట్టుగా ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మీరు బాగా సాఫ్ట్గా స్మాష్గా రావాలనుకుంటే పచ్చిమిర్చి టొమాటో కలిపే వేసేసుకోండి గ్రైండ్ చేసేటప్పుడు. మాకు అట్లా కాదు, కొంచెం కచ్చపచ్చగా కొంతమంది ఇష్టపడతారు. మా పిల్లలు అయితే సాఫ్ట్గా ఉండాలి, తొక్కులు తోళ్ళు ఏమి ఉండకూడదు మా పిల్లలకి. సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే అట్లా వేయండి. కచ్చపచ్చ కావాలనుకుంటే ముందు మిరపకాయలు ఒకటి కొంచెం పై పైన మిరపకాయలు తీసి వేసుకొని ఒక చుట్టూ తిప్పేసుకొని అప్పుడు ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మాకు సాఫ్ట్గా ఉండాలి కాబట్టి నేను సాఫ్ట్గా చేశాను. అయిపోయిన tomato pachadi కింద అంతా తెరమవుతుందో అది కూడా మనం కలుపుకున్నాము. దీన్ని ఇప్పుడు ఇది త్రీ టు ఫోర్ డేస్ బయట ఉంచుకున్నా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ వీక్ కూడా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి అన్నిటికీ కూడా సూపర్గా ఉంటుంది. వేసుకొని చూడండి, చేసి చూడండి, చెప్పండి. వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. Okay, thank you.